Tillu square.
నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క.
డీజే టిల్లు విజయం తర్వాత భారీ అంచనాలతో వచ్చిన టిల్లు స్క్వేర్ అంచనాలకు మించి దూసుకెళ్తోంది. ఇప్పటికే పలు రికార్డ్స్ కొల్లగొట్టిన ఈ మూవీ మరో మైలురాయి దిశగా అడుగులు వేస్తోంది.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
టైమింగ్తో చేసిన comedy hero one man show అని అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. దీంతో టిల్లు స్క్వేర్ ఊహించిన విధంగా రెస్పాన్స్ అందుకుంది.
నువ్వే చెప్తావా?
ఎస్.
మళ్ళీ ఎస్ అంటివి.
డీజే టిల్లు చిత్రానికి సీక్వెల్ గా రూపొందిన ఈ మూవీ శ్రీకరా స్టూడియో సమర్పణలో Sithara entertainments Fortune four cinemas banner పై రూపొందింది. మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల డీజేను మోగిస్తోంది. ఈ సినిమా కలెక్షన్ వివరాలు ఒకసారి చూద్దాం.
ఏం చేద్దాం? ఏం చేయాలా? చెయ్యి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. చేస్తా ఆగు.
ఎప్పుడు ఏదో ఒక సొల్లు చెప్తుంటావు కదా, చెప్పు ఇప్పుడు కూడా.
ఆగు డాడీ, చెప్తే ఏదో ఒకటి.
భారీ అంచనాలతో వచ్చిన డీజే టిల్లు స్క్వేర్ సినిమాలో అతిథి పాత్రలో నేహా శెట్టి, కీలక పాత్రలో ప్రిన్స్, బ్రహ్మాజీ, మురళీ శర్మ, మురళీధర్ గౌడ్లు తదితరులు నటించారు. ఈ సినిమాను సుమారు నలభై కోట్ల రూపాయలతో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మించారు. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఇరవై ఎనిమిది కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. సుమారుగా ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. టిల్లు స్క్వేర్ చిత్రం గ్రాండ్ ఓపెనింగ్స్తో ఆదరగొట్టింది. తొలి రోజే ఇండియాలో పన్నెండు కోట్ల రూపాయలు వసూలు చేసిన ఈ చిత్రం మొదటి వారాంతంలోనే ముప్పై మూడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. తొలి వారం ముగిసే సమయానికి ఈ చిత్రం హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుంది. తొలి ఏడు రోజుల్లో యాభై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్లను రాబట్టింది. ఇక రెండో వారంలో కూడా అదే జోష్ను కొనసాగించింది. బాక్సాఫీస్ వద్ద స్ట్రాంగ్గా కలెక్షన్లను సాధిస్తూ రికార్డులు క్రియేట్ చేసింది. పద్నాలుగో రోజు పూర్తయ్యేసరికి ఈ చిత్రం మరో పద్దెనిమిది కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఇక మూడో వారం కూడా పర్వాలేదనిపించింది, కలెక్షన్లను సాధిస్తోంది. ఇక ఈ సినిమా గత పద్దెనిమిది రోజుల్లో తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది, ఇతర స్టేట్స్లో కలిపి తొంభై కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. వివిధ రాష్ట్రాల్లో టిల్లు స్క్వేర్ సాధించిన కలెక్షన్ల వివరాలు ఒకసారి చూద్దాం. ఏపీ నైజాంలో ఎనభై కోట్ల రూపాయలు, కర్ణాటకలో ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళనాడులో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, ఇతర రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో ఈ సినిమా ఇండియాలోనే వంద కోట్ల రూపాయల మైలురాయికి చేరువైంది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు భారీ ఆదరణ లభించింది. ఈ చిత్రం ఉత్తర అమెరికాతో పాటు గల్ఫ్, ఇతర దేశాల్లో రికార్డు వసూలు చేస్తోంది. ఈ చిత్రం సుమారుగా ఇరవై మూడు కోట్ల రూపాయలను రాబట్టింది. ఇండియాలో తొంభై కోట్లకు పైగా ఓవర్సీస్లో ఇరవై మూడు కోట్లు కలిపి ఈ చిత్రం సుమారుగా నూట ఇరవై కోట్ల రూపాయలను బాక్సాఫీస్ వద్ద వసూలు చేసింది. త్వరలోనే ఈ సినిమా నూట యాభై మార్క్ టచ్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి.